రాబోయే ఎండాకాలంలో నియోజకవర్గ వ్యాప్తంగా నీటి ఎద్దడి లేకుండా చూస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో పలు గ్రామాల్లో అరవై లక్షల వ్యయంతో భూములు నూతన పంచాయతీ భవనాలను ప్రారంభించి తొమ్మిది కోట్ల పది లక్షల వ్యయంతో పంచాయతీరాజ్ రోడ్లను శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ సర్పంచులు పదవీ కాలం ఈ నెల ముప్పైన ముగుస్తుండటంతో వారి హయాంలో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, నియోజకవర్గానికి మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని మంత్రి తెలిపారు.
సర్పంచుల పదవీ కాలం ఈ నెల ముప్పై ఒకటితో ముగుస్తూ ఉంది కాబట్టి నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, తమ హయాంలో నిర్మించబడ్డటువంటి గ్రామ పంచాయతీలన్నీ కూడా ప్రారంభించుకోవాలనే ఆరాటం ఉంది. తప్పకుండా వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా వీలైనన్ని ప్రారంభోత్సవం చేసే ప్రయత్నం చేస్తాను.
సర్పంచ్ గారు పట్టుకోండి అన్న.
గత పది సంవత్సరాలుగా మరి జాప్యం జరిగి ప్రభుత్వానికి సంబంధించినటువంటి తొందరపడితే జరిగేది కాదు.
సంఘం కమిటీ హాల్ శంకుస్థాపన వచ్చేస్తున్న మంత్రి వర్యులకు స్వాగతం.
వీలైనంత వరకు ఈ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. శాసనసభ్యులు మారినా, ప్రభుత్వాలు మారినా, ప్రజాప్రతినిధులు మారినా అంతా కొనసాగుతుంది కాబట్టి ఎవరు ఆందోళన పడాల్సిన వాళ్ళందరికీ ఎవరి గౌరవం వారిది.
పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ మంత్రి మరియు రవాణా శాఖ మినిస్టర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియ.
అయ్యవారు మీరు వెనకకుండండి.
వాళ్ళందరికీ నేను ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాలుగా గ్రామాల అభివృద్ధి మీరంతా పడ్డ కష్టానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి సర్పంచ్కు అనేక ఇబ్బందులు ఉన్నా గ్రామం పట్టుకొని గ్రామ సమస్యలు పట్టుకొని ఉన్నారు. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా రాబోయే కాలం లోపల వచ్చే ఎండాకాలం, వేసవి కాలంలో ఎక్కడ కూడా త్రాగునీటి సమస్య లేకుండా ఉండాలనేటువంటి ప్రయత్నం చేస్తాను.
వస్తాయి పెన్షన్లు అన్నీ అప్లికేషన్ పెట్టిన అందుకే త్రాగునీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు ఎవరైనా ఫోన్ చేయండి, ఎప్పుడైనా మాట్లాడతాను.
భూగర్భ జలాలు సరిపోయినప్పటికీ కూడా అందుకు ప్రజలంతా సహకరించాలి.
బస్ ఎక్కిరా ఫ్రీగా?
ఎక్కడ ఇబ్బంది ఉన్నా వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా, అధికారుల దృష్టికి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా
ఏం చెప్పండి, నీళ్ళ సమస్యలు ఉంటే చెప్పండి. లోకల్ మా లోకల్ లీడర్ చెప్పిన.
స్పెషల్ ఆఫీసర్ తెలుసు వాళ్ళందరికీ.